నా పేరు గురూజీ పస్తం సహదేవరాజు. మరి నేను మా కుటుంబ సభ్యులు మమ్మల్ని చాలా చాలా ఇబ్బంది పెడుతూ మా పెద్ద కోళ్ళని అమ్మాయి పస్తం మావిళ్ళమ్మ మా మీద కేసులు పెట్టి నా మీద, మా ఆడవాళ్ళ మీద, బిడ్డల మీద, కొడుకుల మీద, కుటుంబ సభ్యుల మీద, అందరి మీద కూడా అబద్ధాలు కేసులు పెట్టి 16 సంవత్సరాల బట్టి మమ్మల్ని హింస పెట్టి మా ఆరోగ్యంగా, తర్వాత మానసికంగా, తర్వాత అన్ని రకాలుగా మరి వృత్తిపరంగా సర్వ సమస్యలు కూడా పాడు చేసి అవమానపరిచి ఇబ్బంది పెట్టి 16 సంవత్సరాలు బట్టి కేసులు పెట్టి కోర్టు చుట్టూ తిప్పి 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 మమ్మల్ని హింస పెట్టి వనవాసం పెట్టింది నాయన. ఈ రోజున మరి కేసు కోర్టులో కొట్టేయడం జరిగింది. కేసు తీసేశారు మహానుభావులు. జడ్జి గారు న్యాయాన్ని ఆలోచించారు, అన్యాయాన్ని అడుగుపెట్టించారు, న్యాయాన్ని పైకి తీసుకొచ్చారు. ఆ న్యాయాన్ని, ధర్మాన్ని, చట్టం అంటే ఏందో అనుకున్నా చట్టం కూడా న్యాయ తీర్పు కరెక్ట్గా ఇచ్చారు. ఆ జడ్జి గారు, ఆ వకీళ్ళు అంత కష్టపడి చేశారండి, న్యాయం చేశారు మాకు. మా 16 సంవత్సరాలు పెట్టే ఇబ్బంది పెద్ద కోడలు, మా ఇయ్యంకుడు ఎర్రసేను రెడ్డి, కన్నయ్య, ఇంకొకడు ఇంకొకడు బంధువులు, మా కోడలు అన్నదమ్ములు, తల్లిదండ్రులు అంతా దొంగ సాక్షులు చెప్పి అబద్ధాలు పెట్టి మమ్మల్ని పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టు చుట్టూ 16 సంవత్సరాలు తిప్పి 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 వనమాసం పెట్టారు ఆయన. ఈ రోజున మరి 24వ తారీఖు 7వ నెల 25వ తారీఖు 7వ నెల 2004లో ఈ రోజున 2024లో ఈ రోజున కేసు కొట్టేశారండి. న్యాయం చేశారు, అన్యాయాన్ని అడుగుపెట్టించారు. ఆ కోర్టు వారు చట్టం మంచి న్యాయం చేశారండి. మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి అబద్ధాల కేసులు ఇంకేమో ఇంకేమో అనుచరులతోని పోలీసులు తిప్పి రకరకాలుగా తిప్పారు, రకరకాల ఇబ్బంది పెట్టి అబద్ధాలు సాక్షులు పెట్టి ఇరికిచ్చి మమ్మల్ని వనమాస పెట్టిన 16 సంవత్సరాలు. ఈ రోజున కోర్టులో కేసు గెలిచింది, కేసు కొట్టేశారు నాయన. మీ అందరూ నమస్కారం. కోర్టు వారికి, లాయర్ గారికి, లాయర్ మా స్వామి రమేష్ గారు మరి కష్టపడి సాధించి అన్యాయాన్ని అడుగు తొక్కేశాడు, న్యాయాన్ని పైకి తీసుకొచ్చిన ఒక స్వామి రమేష్ గారు, వకీల్ గారు, జ్ఞానేశ్వర్ గారు, తదుపరి వకీళ్ళు అంతా కలిసి కష్టపడి ఈ కేసుని తీసేయడం జరిగింది ఆయన.
జడ్జి గారు రజనీ గారు, రజనీ అమ్మ కోర్టు జడ్జి రజనీ అమ్మ జడ్జి గారు కూడా మరి కేసును కొట్టేయడం జరిగింది. మాకు చాలా సంతోషం. ఆయన 16 సంవత్సరాల వనమాసం ఈ రోజున పోయింది, తీసేశారు ఆయన. లాయర్లు జడ్జి గారు తీసేశారండి. ఆ జడ్జి గారికి నమస్కారం, రజనీ అమ్మకి నమస్కారం. జడ్జి గారికి న్యాయాన్ని పరిశీలించింది, కరెక్ట్గా న్యాయం చేసింది మాకు ఆ జడ్జి గారు, ఆ వకీల్ గారు అందరూ నమస్కారం ఆయన.
నమస్కారం అండి. నా పేరు దుర్గావర ప్రసాదరావు. మా నాన్నగారి పేరు సహదేవరాజు, మా అమ్మగారి పేరు లక్ష్మి. నాకు పెళ్ళయి 2000 సంవత్సరం నాటికి పెళ్ళైనది. నాకు ముగ్గురు సంతానం, ఇద్దరు అబ్బాయిలు, ఒక పాప. నా కూతురికి కొంతకాలం ముందు కూడా పెళ్లి చేసిన కొద్ది రోజులనే నా కూతురు యొక్క అత్తింటి వాళ్ళు నా కూతురు పాయిజన్ టాబ్లెట్లు మాత్రలేసి నా కూతురుని చంపేశారు. మేము ఈ బాధల్లో ఉండంగా నా భార్య మాపై గత 16 సంవత్సరాల పైనుంచి మాపై లేనిపోయిన ఆరోపణలు చేసి కేసులు పెట్టి పోలీస్ స్టేషన్ చుట్టూ కోర్టు చుట్టూ తిప్పుతూ కుల పెద్ద మనుషులు, గ్రామ పెద్ద మనుషులు ఎంత చెప్పినా కానీ వాళ్ళ అన్న రెడ్డి, వాళ్ళ అన్నదమ్ములు సమ్మయ్య, కన్నయ్య, ఎర్రుసేను, ఆయన భార్య, వాళ్ళ కుటుంబ సభ్యులు, కుల పెద్ద మనుషులు కానీ గ్రామ పెద్ద మనుషులు ఎంత చెప్పినా కానీ వాళ్ళు మారకపోగా మీకేం కావాలి, మీకు కోర్టులో జరగవలసిన న్యాయం మేము కుల సంఘంలో మీకు చెప్తాము, గ్రామస్తులు మీకు చెప్తామని అన్నా కానీ కులం చెప్పిన మాట కూడా వినిపించుకోకుండా మేము ఏదన్నా కోర్టులోనే మాట్లాడుకుంటామని చెప్పి కులాన్ని గ్రామాన్ని ఎమర్జీ వాళ్ళ మాట వినిపించుకోకుండా కోర్టు చుట్టూ మమ్మల్ని తిప్పించి మమ్మల్ని అనేక రకాలుగా అవమానించి కించపరిచి టీవీల పేపర్లో కూడా వాళ్ళు గతంలో మాట్లాడి మమ్మల్ని చాలా ఇబ్బందిగా మానసికంగా ఇబ్బంది పెట్టారు. అయినా కానీ మేము మా వైపు ధర్మం ఉంది, న్యాయం ఉంది అని చెప్పి కోర్టు చుట్టూ మేము కూడా వాళ్ళు తిప్పినట్టు మేము తిరిగాము. తీరా వాళ్ళు దొంగ సాక్ష్యాలు పెట్టారు. దొంగ సాక్ష్యం పలికిన దాంట్లో కొండపల్లి వెంకటేశ్వరులు, కొండపల్లి కోటయ్య, వీళ్ళు వాళ్ళకి సంబంధించిన మనుషులతో మాపై వాళ్ళు ఉంటుంది ఖమ్మం, మేము ఉండేది గంధశ్రీ గ్రామం. వాళ్ళ సంబంధించిన మనుషుల్ని దొంగ సాక్ష్యాలు పెట్టుకొని మాపై ఆరోపణలు చేసి దొంగ సాక్ష్యాలు పలికించి వాళ్ళ కోర్టులో జడ్జి గారి ముందు దొంగ సాక్ష్యం పలికిన తర్వాత జడ్జి గారు అటు వాళ్ళ మాటలు, వాళ్ళ నాన్నగారి మాటలు, దొంగ సాక్ష్యం పలికిన వాళ్ళ మాటలు విని ఈరోజు తీర్మానం జడ్జి గారు అన్ని విధాలుగా సాక్ష్యాధారాలు పరిశీలించి ఇదంతా ఈ కేసులో బలం లేదు, ఇదంతా అబద్ధం కేసు అని చెప్పేసి జడ్జి గారు జడ్జిమెంట్ ఇచ్చారు. కేసు కొట్టివేయటం జరిగింది. కేసుల నుంచి మేము న్యాయం గెలిచాం, అన్యాయం ఓడిపోయింది. వాళ్ళు ఇంకా మా మీద ఇంకా కుట్ర పెట్టి మాపై లేనిపోయిన ఆరోపణలు చేయాలని, ఇంకా ఇబ్బంది పెట్టాలని వాళ్ళకి దృష్టిలో ఉంది. కనుక వాళ్ళు చేసిన పాపకర్మలు వాళ్ళే అనిపించుకుంటే ధర్మం న్యాయం గెలుస్తాము అనుకున్నాం. జడ్జి గారు మాకు న్యాయం చేశారు, చాలా సంతోషం. మా లాయర్ గారు స్వామినేని రమేష్, జ్ఞానేశ్వర గారు వీళ్ళందరూ మాపై న్యాయం వైపున పోరాటం చేసి మా కేసు గెలిపించిన మా లాయర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, జడ్జి అమ్మగారికి నమస్కారం తెలుపుకుంటూ మాకు న్యాయం వైపు న్యాయం పలికినందుకు చాలా సంతోషం అండి.
నా పేరు గందోడి చంద్రకళ అండి. నేను పస్తం సహదేవరాజు గురూజీ వాళ్ళ పెద్దమ్మాయిని. మా అమ్మగారు లక్ష్మి, మా అన్నయ్య గారు దుర్గావరప్రసాదరావు గారు.
మా అన్నగారి భార్య అయిన పస్తం మావిళ్ళమ్మ ఇంటికి పెద్ద కోడలండి. ఆమె పెద్ద కోడలు అయ్యుండి కూడా 16 సంవత్సరాల నుంచి ఆమె పుట్టింట్లో పాకబండ బజారు ఆమె పుట్టింట్లో ఉంటూ కొంతమందిని అబద్ధపు సాక్షులను తయారు చేసుకొని వాళ్ళ అన్నగారు రెడ్డి, వాళ్ళ నాన్న హుసేను, వాళ్ళ రెండో అన్నయ్య సిరిగిరి కన్నయ్య, వాళ్ళ చిన్న తమ్ముడు సమ్మయ్య, మరి సిరిగిరి కృష్ణ, వీళ్ళందరూ కలిసి మా పైన తప్పుడు కేసులు పెట్టించి పోలీస్ స్టేషన్ చుట్టూ 16 సంవత్సరాలుగా తిప్పారండి. తర్వాత 21 నుంచి కోర్టుల చుట్టూ తిప్పుతూ మా నాన్నగారు మా అమ్మ చాలా ఆరోగ్యం పరంగా కూడా నష్టపోయారండి. రీసెంట్గా మేము ఒక 8 నెలల కింద మా అన్నయ్య కూతురు లావణ్యను కూడా మా లావణ్య అత్తగారు ఇట్లా పాయిజన్ ఇచ్చి చంపడం జరిగింది. ఆ కేసులో ఉండంగా కూడా పాప చనిపోయి ఒక పక్క మేము ఏడుస్తుంటే ఆమె తెల్లారి పొద్దున్నే మేము మార్చిరి దగ్గర మేము ఏడుస్తున్నాం, తల్లి అయ్యుండి కూడా ఆమె పొద్దున్నే వాయిదాకు అటు హాజరయ్యి వాళ్ళని వదిలిపెట్టద్దు, నా కూతురు సాక్ష్యం కూడా కావాలని చెప్పి పిటిషన్ వేసిందండి. ఆ పిటిషన్కి సంబంధించిన సాక్ష్యం కూడా నా దగ్గర ఉంది. ఇలా ఎన్నో రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టి మానసికంగా ఆర్థికంగా ఎన్నో రకాలుగా మా అమ్మ మా నాన్నగారు, మా నాన్నగారికి 67 సంవత్సరాలు అండి, మా అమ్మగారికి 57 సంవత్సరాలు. అలాంటి వారిని కూడా చాలా ఇబ్బందులు పెట్టి మా అన్నయ్య గారిని కూడా నానా రకాలుగా బ్లాక్మెయిల్ చేస్తూ ఎన్నో రకాలుగా మా అన్నయ్యని కూడా హింసలు పెడుతూ నన్ను చిత్రహింసలు పెడుతూ ఎన్నో రకాలుగా అనుచరులను కూడా పెట్టి మమ్మల్ని బెదిరించడం కూడా జరిగిందండి చాలాసార్లు. ఈ కేసులు ఇట్లా నడుస్తున్నా కూడా ఇంకా వాళ్ళ అన్న రెడ్డి మొన్న కూడా డీజీపీ గారికి అబద్ధపు కేసు పంపించారండి. దానికి సంబంధించి మేము ప్రూఫ్ అంతా పోలీస్ వారికి ఇచ్చాము. దాన్ని కూడా వాళ్ళని పిలిచి బెదిరించి దాన్ని తీసేయటం జరిగింది. ఇలా ఎన్నో రకాలుగా మమ్మల్ని తప్పుడు కోర్టు నుంచి పేపర్లు పంపిస్తూ నానా రకాలుగా చిత్రహింసలు పెట్టారండి. కానీ ఈ రోజున జడ్జి గారు కోర్టులో మన బెక్కం రజనీ గారు జడ్జి గారు, మరి స్వామి రమేష్ పెద్ద లాయర్ గారు, ఇంకో లాయరు జ్ఞానేశ్వర్ గారు, పీపీ లాయర్ గారు నర్సయ్య గారు, వీళ్ళందరూ వాదాపవాదనలు విని జడ్జి గారు బెక్కం రజనీ గారు మాకు జడ్జి అమ్మ మంచి తీర్పుని ఇవ్వడం జరిగింది. అన్యాయాన్ని న్యాయం ఏంటో తెలుసుకొని మాకు మంచి తీర్పునిచ్చారండి. మాకు అన్యాయాన్ని పక్కకు పెట్టి భగవంతుడు కూడా ధర్మాన్ని గెలిపించాడు. దీని సందర్భంగా మేము మా వేదన మీడియా ముందుకు వచ్చి తెలియజేసుకుంటున్నామండి.
నా పేరు కళ్లెం సీతయ్య అండి. మాది ఖమ్మం రూరల్ మండలం, పల్లెగూడెం గ్రామం, ఖమ్మం జిల్లా. ఈరోజు గురూజీ సహదేవరాజు గారు గంధసిరి గ్రామానికి చెందిన మా కుల పెద్ద ఆయన పెద్ద కోడలు గురువుగారి మీద ఏదో తప్పుడు కేసులు పెట్టి కొంతమంది సలహాలు సూచనలు తీసుకొని 16 సంవత్సరాలుగా గురువుగారిని కోర్టు చుట్టూ, వాళ్ళ ఫ్యామిలీని కోర్టు చుట్టూ, తర్వాత పోలీస్ చుట్టూ తిప్పటం చాలా బాధాకరమైన విషయం. మీ ఎన్నోసార్లు కూడా కుల పెద్ద మనిషి నేను ఈ ఖమ్మం జిల్లా బేడా బుడగ జంగం అధ్యక్షుడిని, తర్వాత మాజీ అధ్యక్షుడిని.
నేను ఎన్నోసార్లు కూడా సిరిగిరి వాళ్ళ మన గురూజీ వాళ్ళ పెద్ద కోడల ఫ్యామిలీ కూడా అన్ని సంప్రదించాను. వాళ్ళ పెద్దన్నతో కూడా ఫోన్లో మాట్లాడాను, వాళ్ళ నాన్నగారితో వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడాను. గురువుగారి నుంచి మీ ఫ్యామిలీకి ఎటువంటి సమస్య ఇకనైనా వస్తే మీరు చెప్తున్నారు ఎన్నో మాకు తెలియదు, ఆయన చెప్తున్నారు మీకు తెలియదు, కానీ ఇక నుంచి భద్రగా కుల సంఘంగా కుల పెద్ద మనుషులుగా మేము అందరం చర్య తీసుకుంటాం. గురువుగారి విషయం నుంచి మీకు ఎటువంటి సమస్య రాకుండా మేము మాట్లాడతామని చెప్పి కూడా వాళ్ళ ఫ్యామిలీకి చెప్పడం జరిగింది. కానీ అయినా కానీ మా కుల సంఘం పెద్ద మనుషులు ఒక్కనే కాదండి, ఈ జిల్లాలో ఎవత్తున్నా మా కులం బేడబుడగ జంగాలు అందరూ కలిసి పెద్ద మనుషులు కూడా హామీ ఇస్తున్నా కూడా వాళ్ళు పట్టించుకోలేదు. గంధసిరిలో ఉన్న పెద్ద మనుషులు, పొలిటికల్ లీడర్సు, ఆ మిగతా కులాలు కూడా కమ్మారెడ్డి వాళ్ళు కూడా చాలా మంది కూడా ఫోన్లు చేయటం జరిగింది మా ముంగట్లే. అయినా కానీ వాళ్ళ పెద్ద కోళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా ఏ రోజు మాకు కోర్టే కావాలి, మాకు అదే కావాలని చెప్పి కోర్టుని గవర్నమెంట్ చట్టాన్ని అనుసరించారు. గురువుగారు కూడా మన సంఘానికి వచ్చి కలిసి ఉన్నాం రా చుట్టమా, మనకు గొడవలు వద్దు, పంచాయతీలు వద్దు, కోర్టు చుట్టూ అవసరం లేదు, 4 రోజులు బతికి ఉండే జీవితం మంది, కలిసి ఉందాం, మా కొడుకు ఒక్కడే ఒంటరి అయిపోయింది, పిల్లలు ఎదిగారు, పిల్లకి పెద్ద పిల్లకి సంబంధం వస్తుంది కాబట్టి మనం కలిసి ఉండి పెద్ద పిల్లలకి కూడా మనం పెళ్లి చేద్దామని కూడా పెద్ద ఆయన మా సంఘానికి వచ్చిండు, చెప్పిండు. చెప్పినా కూడా మేము కూడా సంప్రదించినా కూడా మా మాట పక్కన పెట్టి ఆయన వంకపోట్ల ఆయన రూట్లో ఆయన వెళ్ళిపోయి ఈరోజు కోర్టు చుట్టూ తిప్పారు. అయినా కానీ మేము ఒకటే చెప్పాం గురువుగారికి, గురువుగారు మీరు ఎవరికి పాపం చేయలేదు, మీదేంటో మాకు సమాజానికి అందరికీ మా కులానికి తెలుసు, మీరు మంచి వాళ్ళు, మీకు మంచి జరుగుద్దని ఆ రోజు చెప్పాము. అదే విషయంలో ఈరోజు 25వ తారీఖు 7వ నెల 2024లో ఈరోజు కోర్టులో మంచి శుభవార్త మేము విన్నాము. ఆ విన్న క్షణమే గురువుగారిని సంప్రదిద్దామని చెప్పి పరప్రదిద్దామని చెప్పి వచ్చి గురువుగారి దగ్గరకు వచ్చి కలుసుకున్నాము. కాబట్టి గురువుగారు న్యాయం కలుసుద్దని ఆ రోజు మా జిల్లా మొత్తం మీద పెద్ద మనుషులు చెప్పాము. ఈరోజు న్యాయం జరిగింది కాబట్టి మీకు మంచి న్యాయం జరిగింది, మాకు కూడా సంతోషం అని చెప్పి గురువుగారిని కూడా మేము అభినందన చేస్తున్నాం. దాంతోపాటు ఈ జిల్లాలో ఉన్న ఏవత్తు బేడా బుడగ సంఘాలు మా కులంలో కూడా ఇప్పుడు ఇదంతా టెలిగేట్ అవుతుంది, పేపర్ స్టేట్మెంట్ వస్తుంది, ఇది కూడా చూసి ఆనందించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మన ఈరోజు మన జడ్జి గారు కూడా న్యాయం అన్యాయం ఏంటనేది ఈరోజు మా సంఘంలో మా కులంలో ఎవరు కూడా కులంగా కూర్చొని మాట్లాడుకునేటోళ్ళే తప్ప మేము ఏ రోజు కూడా కచ్చిరెక్కలేదండి. ఈరోజు మా గురువుగారు కచ్చిరెక్కింది మేము చూశాము. కాబట్టి విజయం మా గురువుగారు సాధించారు, న్యాయం మాకు జరిగింది, గురువుగారికి జరిగింది, దాన్ని మేము అభినందిస్తున్నాము. అదేవిధంగా మన లాయర్ గారు కూడా ఎంతో ప్రయత్నం చేశారు. మన జడ్జి గారు కూడా, మేడం గారు కూడా, ఆమె కూడా ధన్యవాదాలు మా సంఘ పరంగా కూడా తెలియజేస్తున్నాం. లాయర్ గారు కూడా మా కుల సంఘ పరంగా కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, మేడం గారు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా గురువు గారు కూడా మేము తెలియజేస్తున్నాం, అభినందనలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు మంచి వాళ్ళకి ఎప్పుడైనా మంచి జరుగుద్దనే విషయం మాకు ఈరోజు చట్టపరంగా మాకు తెలిసింది. ఈరోజు మా కులంలో ఎవరు కూడా రాజకచేరి ఎక్కలేదు. ఖమ్మం జిల్లాలో తొలిసారి గురుగారి రాజకీయ ఎక్కిండు, విజయం సాధించిండు. ఇక నుంచి ఏ విషయమైనా కూడా గురుగారు విజయం సాధించాలని చెప్పి ఈ సందర్భం కోరుకుంటున్నాం. గురుగారి దగ్గర న్యాయం ఉంది కాబట్టి గురుగారి వైపు మేము నిలబడ్డాం. కాబట్టి గురుగారు మీరేం టెన్షన్ పడక్కర్లేదు, దేవుడు అనేవాడు ఉండు, మీకు మంచి జరిగింది. దాని సందర్భంగా ఈ జిల్లాలో ఉన్న బేడా బుడగ సంఘాల తరపున నేను నా ఫ్యామిలీ తరపున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నమస్కారం. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా మేము తెలియజేస్తున్నాం, పేపర్ మీడియాకు కూడా మేము తెలియజేస్తున్నాం. ఏంటంటే మీరు కూడా స్పందించి చట్టం న్యాయం ఎక్కడుందో మీరు అక్కడ ఉంటున్నారు కాబట్టి మీకు కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నమస్కారం.